ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ఫిష్ ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ పథకంలో భాగంగా ఉంగుటూరు నియోజకవర్గం భీమడోలు మండల పరిధిలోని భీమడోలు మండలం ఆగడాల లంకలో 2, అలాగే చెట్టన్నపాడు, పోళ్ల గ్రామాల మత్స్య సహకార సంఘాలకు యాజమాన్య ఖర్చుల నిమిత్తం మంజూరైన 10,16,000 రూపాయల విలువైన చెక్కులను గురువారం నారాయణపురం ఎమ్మెల్యే కార్యాలయంలో శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు ఆయా సంఘాల సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం మత్స్యకారుల ఆర్థికాభివృద్ధి కోసం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని, ఈ నిధులను సద్వినియోగం చేసుకుని ఉత్పత్తి పెంచాలని సూచించారు. జిల్లాలో 194 సొసైటీలు ఉన్నప్పటికీ తొలిసారిగా భీమడోలు మండలంలో PMMSY FFPO కింద ఖర్చులు డబ్బులు మంజూరయ్యాయని పేర్కొన్నారు. కార్యక్రమం అనంతరం 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల పోస్టర్లను కూటమి నాయకులతో కలిసి ఎమ్మెల్యే ధర్మరాజు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రంథాలయ వారోత్సవాల్లో పాఠకులు, విద్యార్థులు, ఆయా గ్రామాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా గ్రంథాలయ సంస్థ కమిటీ సభ్యులు, ఉంగుటూరు నియోజకవర్గ కూటమి పార్టీల నాయకులు పాల్గొన్నారు.
భీమడోలు మండలంలో జిల్లాలోనే తొలిసారిగా ఎఫ్ఎఫ్పిఓస్గా మీ 4 సంఘాలని కూడా ఏర్పాటు చేయడానికి మన ఎమ్మెల్యే గారు ఎంతగానో కృషి చేశారు. అంతేకాకుండా ఈ ఒక్కొక్క సంఘానికి 2,54,000 చొప్పున 10,16,000 మొదటి దశగా విడుదల చేశారు. రెండో దశగా విడుదల చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి మీరు అందరూ దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే జిల్లాలో 196 మత్స్య సహకార సంఘాలు ఉన్నాయి సార్. అన్ని సంఘాలలోని మన 4 మత్స్య సహకార సంఘాలకి మన ఉంగుటూరు నియోజకవర్గానికి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా మేమైతే ఎమ్మెల్యే గారికి మా అందరి ముందు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్, మత్స్యశాఖ తరఫున, మత్స్య సహకార సంఘాల తరఫున. Thank you sir.
ఇవి కూడా ఎఫ్ఎఫ్పిఓ కింద ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చా? ఇంకా వేరే సంఘాలు?
FFPOs అంటే మినిమం 100 మెంబర్స్ ఉండాలి సార్. PMKSSY అని 90,000 చొప్పున 35 మంది ఉన్నా కూడా ఇస్తారు. అది మేము
100 మెంబర్స్ అంటే చాలా చాలా స్థానం వరకు కూడా ఇంటిమేట్ చేసి స్థానం వరకు కూడా చేసుకుంటాం.
మాస్టర్ మాస్టర్
సర్లే చూడండి.
అలాగే అలాగే.
అది కూడా ఎక్కడ ఉందా?
ఈ పక్క వచ్చి.
ఆ పక్కలే. కొంచెం బుక్.